పత్రిక మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో ప్రభు మాట్లాడుతూ వస్తున్నారు. ప్రవర్తన అనే అంశం మీద ఏమి మాట్లాడుతూ వస్తున్నారంటే, కింద లాస్ట్ వచనానికి వచ్చినప్పుడు, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఎలా ఉండాలంటే విశ్వాసులు మనందరం కూడా పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ, మన ప్రవర్తన ఎలా ఉండాలి? పరిశుద్ధమై ఉండాలి. అంతేగాని భక్తితోనూ ఎంతో జాగ్రత్త, ఎంతో జాగ్రత్తతో మనము ఇక్కడ ప్రభువారు అన్నారు జాగ్రత్త గలవారు ఉండవలెను అని ప్రభు మన నిన్ను నన్ను హెచ్చరిస్తూ వస్తున్నారు. చాలామంది ప్రభువును అంగీకరించిన వారిగా ఉంటున్నారు, కానీ వారి ప్రవర్తన విషయానికి వచ్చేలకే ప్రభు నాకు తెలియదు అన్నట్లుగానే ఉంటున్నారు. ప్రభు నాకు తెలియదు, ఆయన ఎవరో నేను ఎరగను, ఆయన అసలు ఆయన ఎవరో అన్నట్లుగా కనపడుతున్నారు ప్రవర్తన ద్వారా చూస్తే. కానీ ఆత్మీయంగా చూస్తే వాళ్ళు దేవుణ్ణి ఎరిగిన వారే, బయటగా చూస్తే మాత్రం నాకు ప్రభు తెలియదు అన్నట్టుగా కనపడుతున్నారు. ఎందుకని అక్కటే ఇక్కడ మనం చూసినట్లయితే వారు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగిన వారుగా ఉండట్లేదు. ఎందుకంటే లోకానుసారంగా ప్రవర్తన కలిగిన వారుగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రవర్తన ఎలాగున్నది? మన ప్రవర్తన ఎలాగున్నది? బల్లలో చేవేసే మనము, యేసుక్రీస్తు వారి యొక్క రక్తం తాగే మనము, మన ప్రవర్తనలో మనం ఎలా ఉంటున్నాం అనేది ఈ అంశ భాగం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ నీవు నేను మనందరం కూడా రాకడ సమీపించి ఉన్నది, రాకడ సమీపించి ఉన్నది. చాలా భయంకరమైన రోజులు జరుగుతూ వస్తున్నాయి. చాలా భయంకరమైంది. మణిపూర్ అనే ప్రాంతంలో అతి కిరాతకంగా ఒక మాస్టర్ తల నరికి ఆ గుంజకి ఏలాడదీశారు, తలని ఇటు కుచ్చేశారు. ఒక స్త్రీని నగ్నంగా బట్టలు లేకుండా అందరు చూస్తుండగా ఊరేగిస్తూ వచ్చారు. ఏ ప్రభుత్వం మాట్లాడలా. చాలా భయంకరంగా క్రైస్తవులు హింసిస్తూ వచ్చారు. చాలా భయంకరంగా చిత్రం హింసిస్తూ వచ్చారు. చూడండి, రాకడ సమయం సమీపించున్నది. క్రైస్తవుల్ని చాలా ఇబ్బందులు పాలు చేసే పరిస్థితులు వచ్చినాయి. కనుక మనం ఎలాగుండాలి అంటే మన ప్రవర్తన విషయంలో మనం జాగ్రత్తగా లేకపోతే రేపొద్దున మనం నష్టపోయేవారుగా ఉంటాము. అందుకని ప్రభువారు ఇక్కడ ఏమన్నారంటే, మీరు పరిశుద్ధమైన ప్ర ప్రవర్తనతోనూ చూడండి భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి. ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి. ఏదో తగు మాత్రం జాగ్రత్త కాదు, ఎంతో జాగ్రత్త. ప్రియమైన దేని బిడ్డారా, సా సాతాను ఆల్రెడీ ఎంటర్ అయిపోయాడు. మన ఎప్పుడు మృంగుదో అని గర్జించే సింహం వలె మన చుట్టూ తిరుగుతూ వస్తున్నాడు. భయంకరమైన పరిస్థితులు వచ్చినాయి. కనుక మనం ఎలా ఉండాలంటే దేవుని దగ్గర పరిశుద్ధమైన ప్రవర్తనతో మనం ఎలాగుంటున్నామా లేదా అనేది పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాం. అలాగే ఇంకొక అనుభవం కూడా చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. న్యాయాధిపతులు ఇరవై ఒకటి న్యాయాధిపతులు ఇరవై ఒకటి ఇరవై ఐదో వచనం చదవండి. ఇరవై ఒకటి ఇరవై ఐదు.
ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు. ప్రతివాడును తన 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 ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను.
చూసారా, ఇక్కడ ఆ దినములో ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతి వాడును తనకిష్టానుసారంగా ప్రవర్తించవచ్చును. అంటే పరలోక రాజు రాజ్యానికి రాజైన పరలోక రాజ్యానికి రాజైన ప్రభువైన యేసుక్రీస్తు వారి అధికారానికి ఒప్పుకోకుండా, లోబడకుండా, దేవుని వాక్యాన్ని విసర్జిస్తూ వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తించేవారుగా ఉంటున్నారు. అందుకని ఇక్కడ ప్రభువారు ఏమన్నారంటే, ఆ దినములో ఇశ్రాయేలుకు రాజు లేడు, ప్రతి వాడును తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడట. తన ఇష్టానుసారంగా, దేవుడు యొక్క ఆలోచన లేదు, దేవుని యొక్క తలంపు లేదు, దేవుని యొక్క గ్రహింపు లేదు, దేవుడు గద్దిస్తాడేమో, దేవుడు శిక్షిస్తాడేమో భయం లేదు, ఏమీ లేకుండా తన ఇష్టానుసారంగా నడుస్తూ వెళ్తున్నారు. అందుకనే ప్రభువారు అంటున్నారు, ఎంతో జాగ్రత్తగా మనం జీవించాలి, ప్రవర్తించాలి అని ఇక్కడ ప్రభువారు చెప్తూ వస్తున్నాడు. ఎందుకంటే పరలోక రాజ్యానికి అధికారి అయిన రాజుకి మనం లోబడి ఉండాలి. అంతేకాకుండా ఆయన వాక్యాన్ని విసర్జించిన వారిగా మనం ఉండకూడదు, వాక్యాన్ని అనుసరించి నడిచేవారిగా మనం ఉండాలి. మనకు రాజు ఉన్నాడు, ఆయన ఎవరంటే పరలోకపు తండ్రి. ఆయన నిన్ను నన్ను పరిపాలించే దేవుడు, ఆయన సృష్టికర్త, ఆయన నీకు నాకు తన ఊపిరినే ప్రాణంగా ఇచ్చిన దేవుడు. అలాంటి దేవుడు ఏమంటున్నాడంటే, నీవు ఇష్టానుసారంగా ప్రవర్తించడం కాదు, దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించే బిడ్డగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, నీ ప్రవర్తన నా ప్రవర్తన ఎలా ఉందో ఆ బల్ల తీసుకోవటానికి ముందుగా మనం సరి చేసుకోవాలని ప్రభు పేరట నీవు ప్రభు నీకు నాకు మనవి చేస్తూ వస్తున్నారు, మా మనతో మాట్లాడుతూ వస్తున్నారని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అలాగే రెండో అధ్యాయం కూడా ఇంకొక అంశం చూద్దాం చూడండి. యోబు గ్రంథము, యోబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనం, పదిహేడు తొమ్మిది, పదిహేడు తొమ్మిది చదవండి.
అయితే నీతిమంతులు తమ మార్గమును విడువక ప్రవర్తించుదురు, నిరపరాధులు అంతకంతకు బలము నొందుదురు.
ఆ, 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 ఉమ్,
మీరందరూ నా యొద్దకు రండి, మరలాను దయచేయుడి.
ఆ, ఉమ్, ఉమ్,
మీలో జ్ఞానవంతుడొక్కడైనను నాకు కనబడడు.
ఉమ్.
ఆ దినము గతించును.
చాలమ్మా. ఇక్కడ చూసినట్లు తొమ్మిదో వచనంలో, అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తింతురు, నిరపరాధులు అంతకంతకు ఎలాగవుతారట, బలమునందుదురు. చూసారా ఇక్కడ, అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవ- నీతిమంతులు ఎప్పుడు కూడా తన మార్గాన్ని విడవకుండా ప్రవర్తించేవారుగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను మనందరం కూడా నీతిమంతుల జాబితాలో ఉండి మన ప్రవర్తన సరి చేసుకోవాలని ప్రభు ఇక్కడ కోరుతూ వస్తున్నాడు. అందుకని సామెతలు నాలుగు పద్దెనిమిది చూడండి. సామెతల గ్రంథము నాలుగు అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒక మాట ఉంటుంది. నాలుగు పద్దెనిమిది.
పట్టపగలు వరకు ఏకువ ఎలుగు తెమ్మరిల్లునట్లుగా నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును.
ఆ, ఆ, ఆ. అది నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. నీతిమంతులు ఎప్పుడు దేవుడు విడిచిపెట్టడం కానీ వారి పిల్లల భిక్షమెత్తటం కానీ ఎక్కడా మనకు కనపడదు. ఎందుకంటే నీతిమంతులు ఎప్పుడు విడవబడరండి. ఎందుకంటే వాళ్ళు ప్రాణం పోయినా నీతిమంతుని మార్గాన్ని విడవరు, వాళ్ళు తప్పిపోరు, వాళ్ళు జీవితంలో యథార్థతను విడిచిపెట్టరు, యథార్థంగా నడుస్తూ వస్తారు. నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనము నీతిమంతుల మార్గంలో ఉండటానికి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకు నా కొరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం తన ప్రాణాన్నే త్యాగం చేస్తూ వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన కలవరిశిలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి స సజీవుడిగా తిరిగి మూడో దినం లేచాడు. ఆయన పరిశుద్ధమైన రక్తంతో నిన్ను నన్ను ఏం చేశాడు ప్రభువారు? కొనుక్కున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆ కొనుక్కున్న నీవు నేను పాపులమైన మమ్మల్ని మనల్ని నీతిమంతులుగా నిన్ను నన్ను చేస్తూ వచ్చాడు. అందుకని నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తిస్తారు. చూసారా? మరి ఈ రోజున నీతిమంతుల జాబితాలో ఉంటున్నావా? నీ ప్రవర్తన సరిగా ఉందా? ఒక్కసారి ప్రభువారు నీతో నాతో మనందరితో మాట్లాడుతూ వస్తున్నాడు. ఒకసారి మనం సరి చేసుకోవాలని, పరీక్షించుకోవాలని ప్రభు కోరుతూ వస్తున్నాడు. అలాగే ఇంకో మాట చూద్దాం చూడండి, కీర్తన ముప్పై ఒకటి ఇరవై మూడు. కీర్తన ముప్పై ఒకటి ఇరవై మూడు.
యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి.
ఉమ్. ఉమ్.
యెహోవా విశ్వాసులను కాపాడును.
ఉమ్.
గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును.
ఉమ్.
యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సున ధైర్యమును వహించి నిబ్బరముగాను ఉండుడి.
ఆ. ఉమ్. ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై మూడవ వచనములో యెహోవా భక్తులారా మీరందరూ ఆయన్ను ప్రేమించుడి, యెహోవా యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వంగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకార్యము చేయును. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ప్రభువారు ఒక మాట చెప్తూ ఒకటి గుర్తు చేస్తూ వస్తున్నాడు. ఒకటి, యెహోవా భక్తులారా మీరందరూ ఆయన ప్రేమించండి. అయితే ప్రేమిస్తే విశ్వాసుల జాబితాలో మీరుంటారు. యెహోవా విశ్వాసులను ఏం చేస్తాడట? కాపాడే దేవుడుగా ఉన్నాడు. అయితే ఒక్క మాట ప్రభువారి కింద హెచ్చరిస్తూ వస్తున్నాడు, గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన ప్రతీకారము చేయును. గర్వంగా ప్రవర్తించే వారికి ఆయన ఏం చేస్తాడట? ప్రతీకారము చేస్తాడు. మన గర్వం ఏమైద్ది? నాశనానికి ముందు ఏమి నడిచిద్ది?
గర్వమునడు.
గర్వము నడిచిద్ది. ప్రేమ దేని బిడ్డలారా, మనం ఎప్పుడైతే గర్వంగా ఉంటామో, నాది పెద్ద కులం, నాది ఉన్నత కులం, నాకు డబ్బు ఉంది, ఆస్తి ఉంది, నాకంటే ఎవరు ఎదురులేరు, నేను ఉత్తమ ఉన్నతమైన స్థాయిలో ఉన్నానని నువ్వు కాలర్ ఎక్కిరేసావో, దేవుడు ఏం చేస్తాడు? కాలరు దించేస్తాడు. దేవుని దగ్గర కుదరదు ఇవన్నీ. మరి నీవు ఈ కొద్దిగా దాంట్లోనే ఎంత ఉండే నువ్వు ఎంత కాలర్ ఎగరేస్తే దేవుడు సమస్తం ఆయనవి. భూమి, ఆకాశము, సముద్రము, భూలోకంలో సృష్టించిన అన్నివి ఆయనే. ఆయనే తగ్గించుకొని శిష్యులు పాదాలు కడిగాడండి. నీవు నేనెంత, మనకేమో కొద్దిగుంటేనే మనమేమో లెక్క చేయం, ఏ నేను ఎంత నువ్వంత అన్నట్టుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఎప్పుడు కూడా మన గర్వం అనేది మనలోకి రానే రాకూడదు. వచ్చిందో ప్రభువారు ఏం చేస్తున్నారు? గర్వ గర్వంగా ప్రవర్తించే వారికి ఆయన ప్ర గొప్ప ప్రతీకారము చేయును అట. ప్రతీకారం చేసే దేవుడుగా ఉంటాడు. గర్వం మనలోకి రానే రాకూడదు. విశ్వాసంలోకి మనం ఎంత ఉన్నా కూడా లేనట్టుగానే తగ్గించుకొని దేవుని బిడ్డల్లాగా యథార్థంగా పరిశుద్ధంగా జీవించాలి తప్ప మనం ఎప్పుడు కూడా గర్వంతో ముందుకు వెళ్ళకూడదు, గర్వంగా నడవకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్వంగా నడవకూడదు. తాంబేలుకను ఒక ది నక్క ఏదో ఉంది, దానికి రెండింటికి కూడా పోటీ వచ్చిందట, పరుగు పందాలు.
కుందేలు తాంబేలు.
కు కుందేలా కుందేలు పందాలు వస్తే ఎవరైతే ఆ గట్టుకాడికి వెళ్తారో వాళ్ళు గెలిచినట్టు. తాంబేలేమో పరిగెత్తుతూ వెళ్తుందట. ఈ ఇదేం చేస్తుంది, చక్కగా చెట్టు కింద పండుకొని ఇది ఎంత దూరం నడిచిద్దిలే అని పట్టుకొని ఉందట.
నిదానంగా
అది నడుతూ నడుతూ వెళ్ళింది, ఇది గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. చూసారా ప్రియమైన దేని బిడ్డలారా, ఎప్పుడు కూడా మన అహంకారం మన్నే అని చేస్తుంది. అందుకనే గర్వంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ గొప్ప ప్రతీకారము చేయును అని ఇక్కడ ప్రభువారు చెప్తున్నారు. అందుకని సామెతలు పదిహేను పదిహేను చూడండి, పదిహేను ఇరవై ఐదు ఒక మాట ముగించుకుందాం త్వర త్వరగా. సామెతలు పదిహేను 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 ఇరవై ఇరవై ఐదు.
గర్విష్ఠుల ఇల్లు గర్విష్ఠుల ఇల్లు యెహోవా త్రోసివేయును, విధవరాలి పొలిమేరను ఆయన స్థాపించును. దురాలోచనలు యెహోవాకు హేయములు, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. లోభి తన ఇంటి వారిని బాధపెట్టును, లంచము నస అసహించుకొనువాడు బ్రతుకును.
తర్వాత అమ్మ చాలు పదహారు పద్దెనిమిది చదువు నాన్న.
నీచ హృదయం కోపం రేపువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదమును నడిచివేయును.
నాశనమునకు ముందు గర్వము నడుచును,
పదహారు పద్దెనిమిది.
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును.
అది చూసారా? ఈ మాట మనకు ఎప్పుడు కూడా నెమరు వేసుకోవాలి, ఎప్పుడు కూడా నెమరు వేసుకోవాలి, ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, ఎప్పుడు కూడా కంఠస్థం రావాలి. ప్రభువా, నేను ఎక్కడైనా గర్వంగా ప్రవర్తిస్తున్నానా, ఏ విషయంలో నేను మిమ్మల్ని బాధ పెడుతున్నానా అనేది ఎప్పటికప్పుడు పరిశీలన చేసుకో. నాశనముకు ముందు గర్వము నడుచు. ప్రభువా, నిజంగా నేను గర్వంగా ఉంటున్నానేమో, నన్ను క్షమించు ప్రభువా, నన్ను ఈరోజు సరిచేయి ప్రభువా అని మన ప్రభు దగ్గర ప్రార్థన చేసుకోవాలి. పడిపోవటకు ముందు అహంకారమైన మనసు ఆ ప్రభు అహంకారమైన మనసు నాలో ఉన్నదా? నేను అహంకారంగా ప్రవర్తిస్తున్నానా? నేను ఎవరి దగ్గరైనా నేను నేనంతా నేను ఇది నేను అదే అని గొప్పగా చెప్పి అహంకారంగా నేను వెళ్తున్నానా? ప్రభు నన్ను క్షమించండి. ఈ రోజు నుంచి ప్రభా నా అహంకారాన్ని తీసివేసేయండి. మీలో నమ్మకంగా యథార్థంగా ముందుకు సాగేటట్లుగా సహాయం చేయండి. నా ప్రవర్తన అంతా కూడా మీ స్వాధీనంలో ఉంచుకొని మీ చిత్తానుసారంగా నడిచేటట్లుగా సహాయం చేయ ప్రభు అని మనం ఏం చేయాలండి? ప్రభు దగ్గర ప్రార్థన చేసుకునే వారిగా ఉండాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాం. అలాగే ప్రసంగి ఐదు ఒకటి చూడండి. ప్రసంగి ఐదు ఒకటి, ప్రసంగి గ్రంథము ఐదు ఒకటి.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గ పనులు చేయుదురు.
చాలు చాలు చాలు. నీవు దేవుని మందిరమునకు పోయినప్పుడు నీ ప్రవర్తన అంత జాగ్రత్తగా.
చూచుకొను.
దేవుని మందిరానికి వచ్చేటప్పుడు మన ప్రవర్తన ఎలా చూసుకోవాలట?
జాగ్రత్తగా.
జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడి మందిరం అంటే ఏంటి? అది పరలోకపు గవిని. నీకు పరలోక రాజ్యం ఎట్ట ఉండదు. దేవుని యొక్క మందిరంలో నువ్వు ఎలా ఉన్నావో అలాగే అక్కడ ఉంటుంది. ఇది పరలోక గవిని. ఈ ఇక్కడికి వచ్చేటప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే నీ ప్రవర్తన సరి చేసుకొని రావాలి, నీ చూపు సరి చేసుకోవాలి, నీ నడవడిక సరి చేసుకోవాలి, నీ క్రియలు సరి చేసుకోవాలి, నీ బట్టలు సరి చేసుకోవాలి, నీ ప్రవర్తన సరి చేసుకోవాలి. సమస్తము సరి చేసుకొని నువ్వు దేవుని యొక్క మందిరంలోకి అడుగు పెట్టాలి. ప్రభువా, నేను ఫలానా ఈ వారంలో ఎంతో మిమ్మల్ని బాధపెట్టాను, ప్రార్థన చేసుకొని దేవుని మందిరానికి రావాలి. నువ్వు ఎప్పుడు కూడా దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన చాలామంది ఏం చేస్తారంటే దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత గబగబా తల ముసుగులు వేస్తుంటారు. అసలు అది చేయనే చేయకూడదు. బయట ఉండే నువ్వు సర్దుకొని రావాలన్నీ. లోపలికి వచ్చేటప్పుడు మొత్తం తల ముసుగేసుకొని అన్ని చక్కగా నీటి సర్దుకొని లోపలికి రావాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన చూసుకోవాలి, సరి చేసుకోవాలి. నేను దేవునికి ఇష్టం. మనం ఒక ఒక విషయం గమనిద్దాం. ఒక కలెక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, కలెక్టర్ దగ్గరికి వెళ్తే చింపిరి బట్టలు పాత బట్టలు వేసుకొని మురికిపోయిన ప్యాంట్ వేసుకొని వెళ్తే రానిస్తాడా? రాణిస్తాడా? ఏం చేస్తాడు? బాబు నువ్వు ఇక్కడుండు నాన్న, కలెక్టర్ గారికి పిలిచినప్పుడు పిలుస్తామంటారు. సాయంత్రం ఆరు అయింది అయినా పిలవరు. చూసారా, మనము బయటేమో డ్రెస్ కోడ్ చేస్తాం, అంటే నీట్గా నిష్టగా అఫీషియల్గా వెళ్తాం. ఏది రాజకీయ పరంగా వెళ్ళినా, ఏదో మీటింగ్స్కి వెళ్ళినా, లోకానుసారంగా వెళ్ళినప్పుడు నీట్గా క్లాస్కి వెళ్తాం. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఎట్ట వెళ్తాం? అబ్బే నాకేం లేదండి, బట్టలు కూడా ఇవ్వండి అన్నట్లుగా వస్తాం. దేవుని మందిరం అంటే ఏంటనుకున్నారు? పరలోకపు గవిని నీట్గా శుభ్రంగా. ఒక సుధాకర్ అన్న చెప్పాడు ఈ మాట, నాకు నిజంగా ఇప్పటికీ గుర్తుంది. ఒక రాత్రి ముందే ఇస్త్రీ చేసుకొని పెట్టుకునేవాడు అట రేపు మందిరానికి బట్టలు వేసుకురావాలంటే. అర్థమైందండి? మంచి బట్టలు, ఉన్నతమైన బట్టలు, శ్రేష్టమైన బట్టలు రెడీ చేసుకోవాలట రేపు మందిరానికి, ఆది ఆదివారం మందిరానికి రావాలన్నప్పుడు.
మన ఊరు వెళ్ళేటప్పుడేమో ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పట్టు చీరలు, నగలు, ప్యాంటు షర్టు, కోటు షూటు వేసుకొని వెళ్తాం. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు దేవుడు ఎవరు అడగడగా దేవుడు. అందుకని ప్రేమ, అందుకని ప్రభువారు ఈ మాట మెన్షన్ చేస్తూ వచ్చారు. నీ ప్ర నీవు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేగాని ఇష్టానుసారంగా దేవుని మందిరానికి నువ్వు రాకూడదు. శుభ్రంగా తలస్నానం చేయాలి, నీట్గా చక్కగా మంచి బట్టలు వేసుకోవాలి, శుభ్రంగా దేవుని మందిరానికి రావాలి. వచ్చి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మనం జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నా. ఇర్మియా గ్రంథం పదిహేడు ఇరవై నాలుగు చూడండి. ఇర్మియా గ్రంథం పదిహేడు ఇరవై నాలుగు ముగించుకుందాం. ఇంకొక వచనం చూసుకొని ఇర్మియా గ్రంథం
మరియు యెహోవా మాట సెలవిచ్చెను, మీరు నా మాట జాగ్రత్తగా విని విశ్రాంతి దినమున ఏ పనియు చేయక దాని ప్రతిష్ఠిత దినముగా చేసి విశ్రాంతి దినమున ఈ పట్టణపు గుమ్మములో నుండి ఏ బరువును తీసుకుని పోకుండిన ఎడల దావీదు సింహాసనమునందు ఆసీను ఆసీనుడై రథముల మీదను గుర్రముల మీదను ఎక్కి.
ఆ, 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 ఆ. చాలమ్మ, చాలు చాలు. మనం ఇరవై నాలుగు వచ్చినాం. ఇక్కడ చూసారే, మరియు యెహోవా ఈ మాట సెలవిచ్చెను, మీరు నా మాట జాగ్రత్తగా వినాలి. ఏ ఏ మాట వినాలట? దేవుని మాటను జాగ్రత్తగా వినాలి. విశ్రాంతి దినమున ఏ పనియు చేయక దాన్ని ప్రతిష్ట దినముగా నెంచి ఎలాగుండాలట? విశ్రాంతి దినమున ఈ పట్టణము గుమ్మలో గుండా ఏ బరువును తీసుకొని పోకూడదు. అంటే విశ్రాంతి దినం పరిశుద్ధమైన దినం. ఆ రోజున నువ్వు ఏ పని చేయకూడదు, ఏ పని చేయకూడదు. దేవుని సమయాన్ని దేవునికి మనం కేటాయించినప్పుడు దేవుడు నీకు కేటాయిస్తాడు. దేవుని సమయం దేవునిదే. చాలామంది ఏం చేస్తారంటే ఆదివారాన్ని నిర్లక్ష్యంగా ఉంచుతారు, బల్లలో చేయటానికి నిర్లక్ష్యంగా ఉంటారు, ఆరాధన చేయటానికి నిర్లక్ష్యంగా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నారు, నువ్వు ఆరు రోజులు రాత్రి పగలు నిద్రపోకుండా రాత్రి పగలు పనిచేయి, కానీ ఏడో దినం ఎవరిది? విశ్రాంతి దినం. అది ప్రభు దినం, నీది నాది కాదు, అది దేవునిది. నూట ఒక్క జ్వరం ఉన్నా నూట రెండు జ్వరం ఉన్నా దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తా జ్వరం కంట్రోల్ చేస్తారు తప్ప, నువ్వు ఇంటికాడుండి రంగనాయకుల దగ్గరికి వెళ్ళు, విష్ణు గారి దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ పొడిపించుకుంటే తగ్గదు. దేవుని మందిరానికి వస్తే తగ్గిద్ది. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. అంతేగాని నాకు జ్వరం ఉందన్నా, నేను రాలేనన్నా, నేను ఇంటికాడున్నా, మరి ఆ ఊరు ఊరు వెళ్తావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలని ప్రభు పెట్ట మీకు మనవి చేస్తున్నాను. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించాలి. ఆయన సమయాన్ని కేటాయించాలి. ఆ రోజున నువ్వు బరువు పనులు ఏదీ నువ్వు చేయకూడదు.
అది దేవుని సమయం, దేవునికి కేటాయించాల్సిందే కానీ నీ సొంత పనులకి కేటాయించుకునేది కాదు. దేవుని మందిరానికి వచ్చి సాయంత్రం దాకా నీ పని చేసుకో, దేవుని మందిరం అయిపోయిన తర్వాత నీ పని చేసుకో, తప్పేం కాదు. కానీ దేవుని పనిని విడిచిపెట్టి దేవుని సంఘంలో ఆరాధన జరుగుతుండగా, మరి ఆ బలలో చేవేస్తుండగా నువ్వు ఆ బలలో చేవేయకుండా ఆరాధన చేయకుండా నువ్వు బయట పనులు చేస్తున్నావు అంటే దేవుని భయం మనలో ఉందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ప్రభుని ఎరిగిన తర్వాత, రక్షణ పొంది బాప్తిసం తీసుకున్న తర్వాత బలలో చేయవేయటం ఏ రోజు కూడా మర్చిపోయినట్టు నా చరిత్రలో నేను ఇప్పుడు వరకు నాకు గుర్తు కూడా లేదు, అసలు ఎక్కడా లేనే లేదు. ఒక్కరోజు కూడా నేను బలలో చెయ్యలేయలేదు అని చెప్పడం లేదు. ఎక్కడున్నా సరే హెబ్రోను మందిరానికి వెళ్ళి బలలో చేయి వేసి అప్పుడు నా పనిలో నేను దేవుని మందిరానికి వెళ్ళే ఎక్కువ పని చేసేవాడిని. పొర్రపాటును కూడా దేవుని మందిరాన్ని మర్చిపోయేవాడిని కాదు. ఎందుకంటే అది దేవుంది పరిశుద్ధమైన స్థలం. ఆ రోజును మనం దేవుని కేటాయించాల్సిందే. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకోవాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాను. లాస్ట్ మాట ఒక మాట చూసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ఈ మాట చూసుకుని ఆరాధన చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము పదహారో అధ్యాయము నలభై మూడో వచనం, పదహారు నలభై మూడు, పదహారు నలభై మూడు చదవండి.
నీ యవ్వన దినములను తలంచుకొనక వీటన్నిటి చేత నీవు నన్ను విసిగించితివి.
ఆ, ఆ,
గనుక నీవు చేసి ఉన్న హేయక్రియలన్నిటికంటేను ఎక్కువైన కామకర్మములను నీవు జరిగింపకుండునట్లు నీ ప్రవర్తనను బట్టి నేను నీకు శిక్ష విధింతును.
ఆ, ఆ, ఆ. అది అర్థమైందండి?
ఇదే ప్రభువైన యెహోవా వాక్కు.
చూసారా, ఇక్కడ ప్రభువారు ఎంతో స్పష్టంగా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ వచనాన్ని మళ్ళీ చదవండి. మళ్ళీ చదివితే దేవుడు మనతో మాట్లాడతాడు. చూడండి, నీ యవ్వన కాలం నీ యవ్వన కాల దినములను తలుచుకొనక వీటన్నిటి చేత నీవు నన్ను విసిగించితివి గనుక నీవు చేయుచున్న హేయక్రియలన్నిటికంటేను ఎక్కువైన కామకృత్యములను నీవు జరిగించుకుండునట్లు నీ ప్రవర్తన బట్టి నేను నీకు శిక్ష విధింతును. ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. నీవు నన్ను విసిగించితివి. ఏం చేసేవాట మనం? దేవుణ్ణి విసిగించితివి. పాపము చేసి, దేవునికి అయిష్టమైన పనులు చేసి, దేవునికి ఇష్టం లేని పనులు చేసి దేవుణ్ణి ఏం చేస్తున్నమాట? విసిగిస్తున్నమాట. అందుకనే నీ ప్రవర్తన బట్టి దేవుడు ఏం చేస్తాడు? శిక్ష విధిస్తాడని ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతో ప్రేమామూర్తి, ప్రేమ స్వరూపి. ఆయన మించిన ప్రేమించే దేవుడు ఎవరూ లేడు. ఆయన తప్ప వేరే దేవుడు లేడు. కానీ ఆయన కోపం వస్తే ఆయన శిక్షించినట్లు ఇంకెవ్వరు శిక్షించలేరు. అంత కోపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఉగ్రుడైపోతాడు. ఆయన కాని పని కానీ, ఆయనకి ఇష్టం లేని పని కానీ నీవు నేను చేసినప్పుడు ఆయన కోపం మన మీదకి వస్తుంది. అది రాకుండా మనం చూసుకోవాలి ప్రియమైన. అందుకనే నీవు నన్ను విసిగించితివి. పదే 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 ఏం చేస్తున్నావట?
విసిగిస్తున్నావు. చూడండి, ఇశ్రాయేలీ జనం కూడా అంతే పనిచేశారు. ప్రభు చేసే అద్భుతాలు చూస్తూ వస్తున్నారు. కానీ మళ్ళీ ఏమంటున్నారంటే, ప్రభు నాకేం చేశాడు, ఆ ఐగుప్తులో నుండి తెచ్చారు, అక్కడ దోసకాయలు కీరకాయలు తిని హాయిగా మేము అక్కడ ఉండేవాళ్ళం, ఇక్కడ తీసుకొచ్చి అడవిలో పడేశాడు అని గొనుక్కోవటం, విసిగించటం, దేవుణ్ణి సొనుక్కో గొనుక్కోవటం, మోషేని తిట్టడం, దేవుణ్ణి తిట్టడం, ఇవన్నీ చేస్తూ వచ్చారు. ఆయన విసిగించి విసిగించి పూరేళ్ళ పెట్టలో ఒక రో ఒక మనిషి రాయి విసిరితే ఎంత దూరం పడుతుందో అంత దూరం విసిరమంటే అంత దూరం మనుషులు తినే అంత పూరేళ్ళ పెట్టలు అక్కడ పడేశాడట. మాంసం ఫుల్గా తినేశారు. తిన్న తర్వాత నోట్లో వెళ్ళి పెడితే అంత అంత తినేశారు. అక్కడికి అక్కడికే చనిపోయారు, శిక్ష పొందారు. చూసారా, దేవుడు ఇచ్చిన దాంతో తృప్తిపడి ఉండటం మనం నేర్చుకోవాలి. మనం లేని దాని కొరకు ఆశపడకూడదు. ఈరోజు గోంగూర పచ్చడి ఇచ్చాడంటే, నూకలన్నం ఇచ్చాడంటే సంతోషంగా దాన్ని తిని సంతోషపడాలి. వాళ్ళకి బీబీ బియ్యం ఇచ్చావు, ఈరోజు మటన్ కూర నాకేంటి ప్రభా ఇది ఇచ్చావని నువ్వు అడగకూడదు. దేవుడు నీకు ఇచ్చిన దాంతో తృప్తి కలిగి ఉండాలి. దేవుడు నీకు ఇచ్చిన బట్టలతో తృప్తి కలిగి ఉండాలి. నీకు ఉన్న దాంతో తృప్తి కలిగి ఉండాలి. అది దేవునికి ఇష్టం. అందుకనే నీవు నన్ను విసిగించితివి. ఏం చేసేవాట? విసిగించితివి. ఈరోజు ఎవరైనా మనం విసిగించామా ప్రభువుని? ఒకసారి మన మన పరిశీలన చేసుకోవాలి. ఒక మాట చూడండి, యెషయా గ్రంథం నలభై మూడు ఇరవై నాలుగు చూడండి. యెషయా గ్రంథము నలభై మూడు అయిపోయింది టైం.
నా నిమిత్తము సువాసన గల లవంగపు చెక్కను నీవు రోకలిచ్చి కొనలేదు.
నా నిమిత్తము
నీ బలి పశువులు క్రొవ్వు చేత నన్ను తృప్తిపరచలేదు సరే గదా. నీ పాపముల చేత నీవు నన్ను విసిగించితివి, నీ దోషముల చేత నన్ను ఆయాస పెట్టితివి. నేను నేనే, నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచూ ఉన్నాను. నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను, నాకు జ్ఞాపకము చేయకుము.
చాలమ్మ. ఇక్కడ చూసినట్లయితే నా నిమిత్తము సువాసన గల లవంగ పువ్వు చెక్కను నీవు రోకలిచ్చి కొనలేదు. అంటే దేవుడి కోసం నువ్వేమీ ప్రయాసపడలేదు. నీ బలి పశువుల క్రొవ్వు చేత నన్ను తృప్తిపరచలేదు కదా. నీ పాపముల చేత నీవు నన్ను విసిగించితివి. ఏ పా పాపాల చేత మనం ఏం చేసామటండి? దేవుణ్ణి విసిగించామాట. విసిగించితివి, నీ దోషముల చేత నన్ను ఆయాస పెట్టితివి.
ఆయాస.
మరి ఈ రోజున నీవు నేను చేసిన పాపాలు ఏం పాపాలు? దేవునికి అయిష్టమైన పాపాలు ఎన్ని చేస్తూ వచ్చాం? వాటి ద్వారా మనం దేవుని ఏం చేసామండి? విసిగించుతూ వచ్చామట. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు నీ కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచాడని నువ్వు నమ్మకపోతే నీవు నేను మనందరం కూడా నిత్యన అగ్ని అగ్నిగుండానికి మరి అగ్నికి మనం ఆహుతయ్యే వారంగా ఉంటాం. అందుకని ఆయన ఎవ్వరు కూడా నశించుకోవటం ఆయనకి ఇష్టం లేదు.
ఆ పాపాలతోనే చనిపోయి నరకానికి వెళ్ళటం ఇష్టం లేదు. అందరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్ళాలనేది ఆయన ఇష్టమై ఉన్నది. అందుకని ఆయన అందరి కొరకు, సమస్త మానవాళి కొరకు ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు. మనందరి కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి ఆయన దేవుడు గనక మూడో దినమున సజీవుడిగా తిరిగి లేచాడు. ఈ భూలోకంలో దేవుళ్ళు దేవతలు అనేవారు ఎంతమంది ఉన్నా చనిపోయి తిరిగి లేచింది మాత్రం యేసు ప్రభువారు ఒక్కడే. ఆయన ద్వారానే పరలోక రాజ్యం తప్ప వేరొక మార్గానికి ఎవ్వరు వెళ్ళలేరు, దేవుడి రాజ్యానికి ఎవరు వెళ్ళలేరు. ఆయన దగ్గరికి వెళ్ళి వచ్చి పాపాలు ఒప్పుకొని పాపాలు పాపాలతో పశ్చాత్తాపడితే తప్ప, ఆ ప్రభు దగ్గర ఒప్పుకుంటే తప్ప ఎవ్వరు కూడా పరలోక రాజ్యానికి అర్హులు కాలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను ఆహ్వానిస్తున్నాడు. అందుకని ప్రభువారు అంటున్నాడు కదా, నీ ప్రవర్తన ఎలాగుందో చూసుకో, సరి చేసుకో అంటున్నాడు. ఒకటి ఎలా చూసుకోవాలట మన ప్రవర్తన? ఇక్కడ మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ జాగ్రత్తగా ఉండవలెను. రెండోది ఏంటంటే ప్రతి వాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వచ్చాడు. అంటే రాజు దేవుని యొక్క స్థానాన్ని, పరలోక రాజ్యాన్ని రాజుని విడిచిపెట్టకుండా ఆ రాజుని విడిచిపెట్టి వారి ఇష్టానుసారంగా నడుస్తూ వచ్చారు, దేవుని వాక్యాన్ని విసర్జిస్తారు. అలాగే నీతిమంతులు తమ మార్గం ఏం చేస్తారంట? విడవక ప్రవర్తిస్తారట. మూడు నాలుగు మూడోది గర్వంగా ప్రవర్తించే వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయునాట. నాలుగోది, నీవు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన అంతయు జాగ్రత్తగా చూసుకోవాలి. ఐదోది, నీవు నీవు నన్ను విసిగించితివి, నీ ప్రవర్తన బట్టి నేను నీకు శిక్ష విధించు. అందుకనే నీ ప్రవర్తన నా ప్రవర్తన ఎలా ఉన్నది ఒకసారి మనం పరిశీలన చేసుకొని బలలో చేవేయాలి. ప్రభువా, మరి ఇప్పుడు వరకు మీ వాక్యం ద్వారా నాతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చారు. మరి ఇప్పుడు వరకు కూడా నేను నా ప్రవర్తన విషయంలో నేను ఎంతో భయపడుతూ వచ్చాను, మిమ్మల్ని మిమ్మల్ని బాధ పెడుతూ వచ్చాను, మిమ్మల్ని దుఃఖపరుస్తూ వచ్చాను. దయతో క్షమించి మీ రక్తంతో మరొకసారి నన్ను మమ్మల్ని కడిగి పరిశుద్ధపరచండి ప్రభువా అని ప్రభు దగ్గర మన క్షమాపణ అడిగి ఆ బలలో మనం చేయి వేసేవారిగా ఉండాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాం. ఆయన మిట్ట మధ్యాహ్నం నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ఆ కలవరిశిలో ప్రాణం పెట్టి రక్తం గార్చి శరీరాన్ని నలగొట్టబడి ఆ శరీరాన్ని నీ ముందుంచాడు, ఆ రక్తాన్ని నీ ముందుంచాడు గనక ఆయన ప్రార్థన చేసుకొని తీసుకోవడానికి ముందుగా మన ప్రవర్తన గురించి ఒకసారి ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుందాం. చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. మోకరించండి, అందరూ అందరూ మోకరించండి.